నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
ఏ ఆగరా ప్రసాద్, ఏం కనపట్లేదు. కిషోర్ కొద్దిగా అనుకుంటారా?
కిషోర్ గారు కొంచెం వెనక్కి.
లైట్గా నాకించండి, పర్లేదు.
లైట్గా.
ఈ చూడండి, పర్లేదా?
శ్రీని గారి మీద, శ్రీని గారు లైట్గా అలా టచ్ చేయండి, లైట్గా అలా టచ్ చేయండి శ్రీని గారికి. సార్ ఒకసారి అలా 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 మళ్ళీ ఒకసారి ఒకసారి పెట్టండి సార్, అలా పెట్టండి, చేయి అలా పెట్టండి.
చెయ్యి లాగండి, ఫోన్లో చెయ్యి చెయ్యి అట్టమంటారు, కాల్ అట్టమంటారు.
ఓకే.
ధోని ఏంటి?
జై జనసేన, జై జనసేన, జై జనసేన. Happy birthday Pawan Kalyan.
voice మీరు కొద్ది గట్టిగా.
జై జనసేన. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి birthday, happy deputy C M Pawan Kalyan గారు మొదటిసారిగా డిప్యూటీ సీఎంగా బర్త్డే జరుపుకోవడం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇది ఒక సువర్ణాధ్యాయం. అలాగే దేశ ప్రజల్లో ఈ పవన్ కళ్యాణ్ బర్త్డేని ఒక సినిమా స్టైల్లో కూడా జరిగి జరుపుకున్నట్టు రాజకీయాన్ని కూడా ఒక సినిమా స్టైల్లో చూస్తున్నారు. ఈ రాజకీయాన్ని ప్రత్యేకించి ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమాని మించి, సినిమా అంటే రికార్డులు బదలకూడదు, అలా కాకుండా ప్రజల్లో కూడా సినిమా రికార్డులు మించి ప్రజల్ని ప్రజలకి ఒక రాజకీయంగా అనే దృక్పథాన్ని సినిమా స్టైల్లో చూపించి ప్రజలకి ప్రత్యేకమైన నిధులు కానీ పంచాయతీరాజ్ నుంచి ఇవాళ సర్పంచ్లు కానీ ఉన్నాయి. ప్రతి సర్పంచి కూడా ఇవాళ గ్రామంలో మనం అభివృద్ధి చేయాలి, ప్రజలకి ఏదో చేయాలి అని ఆలోచన పుట్టించే విధంగా పవన్ కళ్యాణ్ ఆశయాలు ఉండటం, ఈరోజు ఆయన బర్త్డే డిప్యూటీ సీఎంగా జరుపు జరుపుకోవడం మా అందరికీ శుభదాయకంగా ఉంది. ఈ గ్రామంలో కానీ ఈ మండలంలో కానీ మా జయప్రకాష్ నాయుడు, అలాగే మా పులపర్తి రామాంజనేయులు ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గాన్ని ఒక తాటిపై నడిపించి ఒక సువర్ణాధ్యాయంగా పవన్ కళ్యాణ్ ఆశయాలకి అనుగుణంగా మన పవన్ కళ్యాణ్ గారు గుర్తింపు వచ్చేలాగా ఈరోజు బర్త్డే జరిపినందుకు జై జనసేన, జై జనసేన, జై జనసేన.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.